Hi hello, this is Santoshi. ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Santoshi vlogs #Thulvika. ఈరోజు నా ఐబ్రోస్ని ఎలా ఫిల్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించేస్తాను. స్టే ట్యూన్, తప్పకుండా ఫస్ట్ నుంచి వీడియో లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే ఐబ్రోస్ని ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఫిల్ చేసుకుంటారు. నేను ఎన్ని టైప్స్ ఫిల్ చేసుకున్నాను ఆల్రెడీ ఇక్కడ షార్ట్ వీడియోలో పెట్టాను. ఒకటి ఫిల్ చేసుకున్నాను, ఇంకోటి ఫిల్ చేసుకోవాలి. సీ the difference, మీకు డెఫినెట్గా యూజ్ అవుతుంది వీడియో. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే వీడియో చూసేయండి. నాకు eyebrows అసలు ఉండేవి కాదు స్టార్టింగ్. eyebrows చేయించుకున్న తర్వాత అలాగా eyebrows అయితే ఫుల్ అయ్యాయి, లైక్ బాగా వస్తున్నాయి. అండ్ ఇప్పుడు మీకు నేను చూపిస్తాను. ఫస్ట్ అయితే నేను డ్రై పెన్సిల్ యూజ్ చేసేదాన్ని. ఇది డ్రై పెన్సిల్, ఇది 10 రూపీస్ పెన్సిల్ అనమాట. దీంతో స్టార్ట్ అయింది నా జర్నీ అయితే. దాని తర్వాత కొంచెం థిక్ పెన్సిల్ యూజ్ చేశాను. అండ్ ఇది then next నేను ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఇది యూజ్ చేస్తున్నాను ఈ బ్రష్తో. సో అందుకే మీకు డెఫినెట్గా చూపించాలి అని చూపిస్తున్నాను. ఫస్ట్ నేను ఎలా చేసుకుంటున్నాను అనేది వీడియో చూపించేస్తాను, చూసేయండి. eyebrows ఫిల్ చేసుకున్నప్పుడు ఫస్ట్ అయితే బ్రషింగ్ చేసుకోవాలి మన ఐబ్రోస్కి. ఓకే, then next నేను చూపించిన ఈ బ్రష్ ఇక్కడ చూడండి. సో ఈ బ్రష్ విత్ నేను ఇది యూజ్ చేస్తున్నాను బ్లాక్. ఒక్కసారి ఇలా కింద లైన్, ఫస్ట్ కింద లైన్ ఫిల్ చేసుకోవాలి, lower line, then next upper line. ఏమైనా గ్యాప్స్ ఉన్నా కూడా ఫిల్ చేసుకోండి. ఓకే, నాకు ఫస్ట్ నుంచి డ్రై పెన్సిల్సే ఇష్టం. At the same time finally డ్రైకి ఇది ఇలా ఉంది కదా, దీన్ని ఫ్రంట్ లైట్గా ఇప్పుడు దీన్ని మనం బ్రషింగ్ చేసుకుందాం.
Okay, see the difference. దీన్ని చేసుకోలేము, తెలుస్తుంది కదా, చాలా ఆడ్గా అయితే ఉండదు, చాలా సింపుల్గా ఉంటుంది. అందుకే వీడియో షేర్ చేస్తున్నాను. అండ్ మీకు అది లేని వాళ్ళు పెన్సిల్తోనే ఎలా ఫిల్ చేసుకోవాలో చూపిస్తాను. So I'm using some pencil. దీనికి ఇలా చూపిస్తాను అనమాట. ఫస్ట్ eyebrows ఫిల్ చేసినప్పుడు మస్ట్ అండ్ షుడ్గా బ్రషింగ్ చేసుకోవాలి. You should point like this, కింద లైన్, కింద లైన్. జస్ట్ పెన్సిల్తోని చూడండి దానికి దీనికి డిఫరెన్స్. ఈ లుక్ దీనికి ఇప్పుడు ఎలా వస్తుందో చూపిస్తాను అది కూడా. So you should use pencils. మీరైతే ఇదైతే బై చేసుకోండి, 30 రూపీస్ ఉంటుంది అంతే. ఇప్పుడు దీన్ని చూసారా, ఎక్కువ వద్దు అనుకున్న వాళ్ళు ఇలా చేసుకోండి. కొంచెం ఆడ్గా బ్లాక్గా, ఇది న్యాచురల్ హెయిర్లా ఉంది, ఇది పెన్సిలింగ్ చేసినట్టు క్లియర్గా తెలుస్తుంది. సో సీ the difference. నేను చాలా లైట్గా చేసుకుంటాను ఎప్పుడు చేసుకున్నా. ఇది కూడా మనం ఇప్పుడు దీంతో ఫిల్ చేద్దాం. అండ్ చూసారు కదా న్యాచురల్గా ఎలా ఉందో లుక్. మీరు డెఫినెట్గా ట్రై చేయండి. వీడియో డెఫినెట్గా మీకు నచ్చుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share, comment and subscribe to.